గురుగారు, పితృదోషాలు అనేవి ఉంటాయా? మహాలయ అమావాస్య రోజు ఏ కార్యక్రమాలు చేసుకోవాలి?
పితృదోషాలు అనేవి ఉంటాయి. దేవతలు, పితృదేవతలు అని రెండు వర్గాలు ఉంటారు. మనకు తెలిసినటువంటి దేవతలందరి గురించి మనం ఏ పూజలు ఇవన్నీ చేస్తుంటాంగా, వాళ్ళందరూ దేవతలు. మరి పితృదేవతలు ఎవరు? మన వంశంలో మరణించినటువంటి వాళ్ళందరూ కూడా పితృదేవతలు. మనకంటే చిన్నవాళ్ళు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, మరణిస్తే వాళ్ళు పితృలోకంకి వెళ్తారు, వాళ్ళు పితృదేవతలు. దేవతలను పూజించి వరాలు అడిగామనుకోండి, వారు వరాలు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. దేవతలకు ఆగ్రహం వచ్చిందనుకోండి, వాళ్ళు తొందరగా శపించరు, పోన్లే అని వదిలేస్తారు, పాపంలే అని ఊరుకుంటారు.
ఓకే.
పితృదేవతలు మనం చక్కగా వారిని ప్రాధేయపడి పూజిస్తే వరాలు ఇస్తారు. వాళ్ళని మనం మర్చిపోయి వాళ్ళకి చేయాల్సినటువంటి ఉత్తర కర్మలు ఆచరించకపోతే వాళ్ళు తొందరగా శపిస్తారు.
ఓకే.
దేవతలు వరాలు ఇవ్వగలరు, కానీ శపించరు తొందరగా. పితృదేవతలు వరాలు ఇవ్వగలరు, శపించనూగలరు.
శాప. ఓకే.
కనుక పితృదేవతల శాపముల వలన ఈ పితృదోషాలు అనేటువంటివి ఉంటాయి. మరి పితృదోషాలు, పితృశాపాలు ఏ విధంగా వస్తాయి అంటే, బతికున్న నాళ్ళు తల్లిదండ్రులను బాగా కష్టపెట్టి మరణించిన తర్వాత ఏడాదికి ఒక్క పిండం పెడతాము అనుకునేటువంటి వాళ్లకు పితృశాపాలు వస్తాయి.
ఓకే.
తల్లిదండ్రులు మరణించిన తర్వాత వారి వారి ఆబ్దికాలు సరైనటువంటి రోజుల్లో ఆచరించకుండా లుబ్ధత్వంతో కానీ, ఖర్చవుతుంది అనేటువంటి బాధతో కానీ, లేదా ఆబ్దికాల మీద నమ్మకం లేకపోవడం కానీ, శాస్త్రం మీద ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి భావజాలంతో కానీ పితృదేవతల యొక్క ఆబ్దికాలు చేయకుండా వారికి అందాల్సినటువంటి తిలోదకములు, పిండ ప్రదానములు అందకుండా కొడుకులు ఈ ఆబ్దికాలు మానేస్తే, మహాలయంలో వారికి తిలోదకాలు మానేస్తే ఆయా పితృదేవతలు ఆగ్రహించి వీళ్ళను శపించే అవకాశం ఉంటుంది. ఆ శాపాలు వీళ్ళని, వీళ్ళ వంశంలో ఉన్నటువంటి వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కనుక పితృశాపాలు ఉన్నాయి, అవి ఈ విధంగా లభిస్తాయి.